Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
నీ వీడియో మొత్తం హలో బ్యాక్లా ఉంటుంది, నాలుగు సార్లు చెప్తారు.
నేనైతే బాగానే ఉన్నానండి. నేను స్టార్ట్ చేయడం ఇప్పుడు స్టార్ట్ చేశాను. నువ్వు రాత్రి నుంచి అంటే నీకు రాత్రి పడుకుందే తిరగలేదు కదా. టైం అయితే
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
టైం అయితే ఏడు ఏడు పది అవుతుంది కరెక్ట్గా. మేమందరం రెడీ అయిపోయాము. మా చిన్న కూతురును వాళ్ళ డాడీ రెడీ అవ్వలేదు అనమాట. ఎందుకంటే పాపకి జుట్టు తీస్తారు కదా, అందుకోసం అక్కడ అతను పట్టుకోవడానికి.
వేసుకున్నావా?
ఇక్కడ గీతమ్మ చూడండి, గీత హాయ్ చెప్పు. మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మేమందరం రెడీ అయిపోయాం.
హాయ్ చెప్తున్నా, హాయ్ చెప్తున్నా, హాయ్.
హాయ్ నాన్న. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మేము. వీళ్ళిద్దరూ రెడీ అయిపోతే అక్కడ వెంటనే మేము వ్రతానికి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం అందరం కూడా. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారు.
ఆల్రెడీ చెప్పాను కదా మేము రెడీ అయిపోయాం. బట్ మా ఆయన లెన్నిష పాప రెడీ అవ్వలేదు. తనకి జుత్తు ఇవ్వాలి కదా ముక్కు. సో ఆ ముక్కు తీయించడానికి అయితే ఫస్ట్ బయటనైతే టోకెన్ ఇస్తారనమాట. సో యాభై రూపాయలు ఎంత అనుకుంటా టోకెన్కి. సో అక్కడ తీసుకొచ్చి ఇంకా జుత్తు అయితే తీసేస్తున్నారు. తను వచ్చేసరికి పాప అయితే ఫస్ట్ బాగా ఏడ్చింది, ముందే ఏడ్చేసింది అనమాట తల మీద నీళ్ళు జల్లేసరికి. తర్వాత వచ్చేసరికి ఫస్ట్ చిన్న వెంట్రుకలు ఒక మూడు తీసారనమాట. ఉండిలో వేసేయండి అని చెప్పారు. నేను వెళ్ళి ఉండిలో వేసేసాను. సో ఇంకా ఫైనల్గా గుండు చేశారు. వీళ్ళైతే తర్వాత రెడీ అయిపోయారు స్నానం చేసి. ఇంకా వెంటనే మేమైతే గుడి లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ వ్రతం చేయించుకుందామని చెప్పేసి. ఇంకా వ్రతానికి టికెట్స్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఒక జంటకి మూడు వందల రూపాయలు అనమాట. అంటే టూ టికెట్స్ తీసుకున్నాం. అమ్మ వాళ్ళు మేము ఇద్దరం కూడా వ్రతం చేయించుకుంటున్నాం అని చెప్పేసి. పిల్లలైతే మన ముందుగానే మన వెనకగానే కూర్చోబెట్టుకోవచ్చు. మా పిల్లలైతే అలా ఒళ్ళోనే ఉన్నారు. ముందు కూర్చోమన్నా కూర్చోలేదు, వెనకన కూర్చోమన్నా కూర్చోలేదు. మీరు ఎప్పుడే అన్న అన్నవరం వెళ్ళి వ్రతం చేయించారో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా గుండు పాప ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. మధ్యలో వ్రతం అయిపోయిన తర్వాత మధ్యలో కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్తారు కదా, వెళ్ళమంటారు కదా మగవాళ్ళని. అప్పుడైతే ఈ క్లిప్స్ తీసాను అనమాట. పూజ అంతా అయిపోయింది. అప్పుడు మా ఆయన వాళ్ళు అయితే కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్ళారనమాట. కథ అయితే అప్పుడు చదివేశారు పంతులు గారు.
సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది, వ్రతం అయిపోయింది, అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు వచ్చినా కూడా ఒక పంతులు గారు ఉంటారు, శ్రీరామ్ గారు అంట.
శ్రీరామ్ గారు
సో ఎప్పుడు ఆ పంతులు గారు దగ్గరుండి వెళ్ళి దర్శనం కూడా చేపిస్తారనమాట. యాక్చువల్గా ఆ పంతులు గారు మనకి ఎలా పరిచయం అయ్యారంటే అది కూడా మన వీడియోల వల్లే. అప్పుడు ఒకసారి చూసేసి కలిసామన్నమాట. అప్పటి నుంచి ఇంకా ఆ పంతులు గారితోనే కంటిన్యూస్గా వస్తున్న ట్రిప్ అలా ఫోన్ చేస్తే నేను తీసుకెళ్తానని చెప్పేసి తీసుకెళ్ళేసి బ్యాంక్ వచ్చేస్తాం అనమాట.
ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయాడు. చాలా చాలా thanks.
ఇదంతా మీ అభిమానం వల్లే మాకు ఇది జరిగి జరుగుతుంది అనమాట. హ్యాపీ చాలా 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 thanks. ఈ పిల్ల అయితే రెండు అంటుపళ్ళు తినేస్తా. హాయ్, బాగున్నావు?
తర్వాత అయితే నేను బయట రావి చెట్టు ఉంది కదా, అక్కడైతే ఆవు నెయ్యి దీపం అయితే ఒకటి కొనేసి పెట్టాను అనమాట. ఒక దీపం యాభై రూపాయలు అంట. తర్వాత వచ్చేసరికి అక్కడ రథం వస్తుంది అనమాట. అంటే ప్రతి ఆదివారం కూడా ఇలాగ తిప్పుతారంట గుడి చుట్టూ కూడా మూడు సార్లు ఇలాగా ఆ దేవుణ్ణి తిప్పుతారనమాట. సో అప్పుడు వచ్చేసరికి వీడియో తీయడానికి అని చెప్పేసి మేము ఉన్నాము. సో మేము కూడా దండం పెట్టేసుకున్నాము. మీకు కూడా దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో క్లిప్స్ అయితే తీసాను అనమాట. మీరు కూడా బ్లెస్సింగ్స్ అయితే తీసుకోండి. ఆ దేవుడి దయ వల్ల అందరం ఎప్పుడు బాగుండాలని కోరుకుందాం. తర్వాత వచ్చేసరికి కిందకు వచ్చేసాము ప్రసాదాల దగ్గరికి. ప్రసాదాలు అయితే ఏం తీసుకోలేదు, గుడి దగ్గర ఇచ్చిన ప్రసాదమే సరిపోతుంది అని చెప్పేసి. తర్వాత పిల్లలు బొమ్మలు అడిగితే మా డాడీ బొమ్మలు అయితే కొన్నారనమాట. పాపకి గద లాంటిది కొన్నారు. గీతమ్మకి వచ్చేసరికి టెలిస్కోప్ ఏదంటారు అది తీసుకున్నదనమాట తను.
సో ఇంకా రూమ్కి అయితే వచ్చామన్నమాట. రూమ్ని వెకేట్ చేసేస్తున్నాం ఇప్పుడు. అంతేనంటారా, వెకేట్ అని అంటారా? ఇంగ్లీష్ నేర్చుకుంటాను నేను ఈ మధ్య. సో కిందకెళ్ళి టిఫిన్ చేసి మేము ఇప్పుడు తలుపులమ్మలో వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్దామని ప్లాన్ గీస్తున్నాం. చూద్దాం తలుపులమ్మలో మేము ఎప్పుడూ వెళ్ళలేదు. ఎప్పుడు ఈరోజు లోడుకుంటుంది, ఆదివారం కదా.
అది ఇంకా లోడ్ ఉంటుంది. ఆదివారం కన్ఫర్మ్ లోడ్ వస్తుంది.
ఫోన్లో ఎంత రేట్ టికెట్ ఉంటే అంత టికెట్ తీసి వెళ్ళిపడదాం.
లోడ్ ఉంటుంది, దర్శనం బాగానే ఉంటుంది. లోడ్ ఉంటుంది అంటున్నా, లోడింగ్ ఉంటుంది.
రెండు అయిపోతుంది. ఇప్పుడు వచ్చి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అందుకోసం ఈరోజు ఫుల్ దైవ భక్తిలో ఉన్నామండి మేము. దైవ భక్తిలో మునిగిపోతున్నాం అనమాట. సో ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. మేమైతే కిందకి దిగుతున్నాం. సో ఇంకా కొండ కిందకైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
తలుపులమ్మలో అయితే వెళ్తున్నాం అనమాట.
ఇక్కడ మధ్యలో ఎక్కేస్తారు. అప్పట్లో అయితే మధ్యదారిలోనే ఆడవాళ్ళు ఎక్కేసేవాళ్ళు. దగ్గరలోకి ఎలాగే
అవునా. సో ఇక్కడ జనాలు అయితే ఎంతమంది ఉన్నారు చూడండి వ్యాన్ల మీద. ఇంకా గుడి ఎంత లోడుగా ఉందో.
అనమాట.
అవును సార్, ఇక్కడ వచ్చేసరికి ఫుల్గా చాలా మంది స్పెండ్ చేస్తున్నారు అనమాట. అదే వండుకుంటున్నారు.
ఇవన్నీ మళ్ళీ మామిడి తోటలే, మామిడి తోటలు, జీడి తోటలు.
ఓకే, మీరు ఎప్పుడైనా తలుపులమ్మలో వెళ్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం, నేను పుట్టి నుంచి ఇదే వెళ్ళడం. ఎంతవరకు పేరు వినడమే కానీ ఆ గుడి తల్లి ఎలా ఉంటుందో నాకు తెలీదు, ఈ ఊరు ఎలా ఉంటుందో తెలీదు. ఈరోజు చూస్తున్నాను అనమాట, మీకు కూడా చూపిస్తున్నా అందుకోసమే. మామిడి తోటలు, షెడ్లు, పాకలు అద్దెకి ఇవ్వబడిన అంట. పాకలు అంట, తోటిస్తారంట చూడు.
తోట కూడా తీసేస్తాను.
అంటే అంత
ఇంకా తలుపులమ్మ లోకైతే వచ్చామన్నమాట. టెంపుల్ చాలా లోడ్ ఉంది.
ఏ చాలా క్రౌడ్గా ఉంది.
ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి రావడం. చాలా మంది జనాలు అయితే ఉన్నారు. నెక్స్ట్ చాలా ఎత్తండి, కొండ మీద ఆ తల్లి అయితే ఉందన్నమాట. నడిచేసరికి అమ్మ కాలు పడిపోయాయి అనమాట. చాలా దూరం మేమైతే నడిచాము. మెట్లున్నాయి, చాలామంది జనాలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అలానే నడుచుకుని వెళ్తున్నారు అనమాట. దర్శనం అయితే బాగా జరిగిపోయింది. యాభై రూపాయల టికెట్లకి వెళ్ళిపోయామన్నమాట మేము. ఆ కొండ చూడండి ఎంత హైట్ ఉందో. సో అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది ఇప్పుడు, కోవిల్ అయితే కడుతున్నారంట ఆ తల్లి కోసము.
కానీ తల్లి కూడా చాలా బాగుంది చూడడానికి. ఇంకా మేము దర్శనం అంతా చేసుకొని బయటకైతే వచ్చేసి ప్రసాదాలు అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇస్తుంటే లెనిషా పాప చూడండి ఎలా ఏడుస్తుందో. సో వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. మేమైతే ఆ గోపురం మీకు చూపిస్తా చూడండి, ఇప్పుడు జూమ్ చేస్తున్నాను. ఆ గోపురం దగ్గర నుంచి నడుచుకొని వచ్చామన్నమాట. ఫ్రంట్ ఆర్చ్లా ఉంది కదా, అక్కడి నుంచి నడుచుకొచ్చామన్నమాట. కాలైతే మాత్రం అమ్మ బాబోయ్ దేవుడా తల్లి అనుకునే నడిచాము. ఇంకా ఆ తల్లే నడిపించిందండి. నిజంగా దేవుడు ఉన్నాడు, నిజంగా దేవత కానీ దేవుడు కానీ ఉన్నాడు అంటే నిదర్శనం ఇవేనండి. మనం ఉట్టప్పుడు కూడా నడలేము, అలాంటిది గుళ్ళకి వచ్చినప్పుడు గోపురాలకు వచ్చినప్పుడు కంపల్సరీగా ఆ దేవతే మనల్ని తీసుకెళ్తుంది. మేము దర్శనం అవుతుందని కూడా అనుకోలేదనమాట. ఎందుకంటే అంత దూరం పిల్లల్ని ఎత్తుకొని ట్రావెల్ చేయడం చాలా కష్టం. మా డాడీ అయితే పెద్దదాన్ని ఎత్తుకునే ఉన్నారు, మా ఆయన అయితే చిన్నదాన్ని ఎత్తుకున్నారు. నేను మామూలుగా నడడానికి అలసిపోయాను అనమాట, అసలు శక్తి లేకుండా పోయింది. బట్ ఆ దేవత శక్తిని అయితే ఇచ్చిందనమాట. అలా నడుచుకుని వెళ్ళి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అలా కిందకి దిగిపోయామన్నమాట. బట్ తల్లి అయితే చాలా అందంగా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా లేదా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నిన్నైతే ఇదే ఫస్ట్ టైం. మా ఆయన అయితే టెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వెళ్ళారంట, మళ్ళీ అతను కూడా వెళ్ళడం ఇప్పుడే. మా అమ్మలైతే నా చిన్నప్పుడు వెళ్ళారంట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెమోరీస్ అయితే అక్కడ నాతో షేర్ చేసుకుంటున్నారనమాట. జనాలను చూసి వావ్ అనిపించారు, ఇంతమంది జనాలు నిజంగా ఈ తల్లి ఎంత నిదర్శనం లేకపోతే వస్తారు. నెక్స్ట్ ఈ కోవిల్ వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్తో క్లోజ్ అయిపోతుంది అంటండి. ఫైవ్ తర్వాత ఈ గుళ్ళోకి ఎంటర్ ఇవ్వరంట.
ఎందుకనేది నేను అందరి దగ్గరే విన్నదే. ఆ కొండ ప్రాంతం కదా, మేబీ అడవి చుట్టుపక్కల ఏమైనా వస్తాయేమని చెప్పేసి ఎవరని నేను అనుకుంటున్నాను అనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.